Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ అయితే నిన్న సద్దుల బతుకమ్మని అయితే సెలబ్రేట్ చేసుకునే ఉంటారు. ఈ బతుకమ్మ ఫెస్టివల్ అయితే మన తెలంగాణలో బిగ్గెస్ట్ ఫెస్టివల్ అనమాట. అండ్ ఇదే మన స్టేట్ ఫెస్టివల్. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు కామెంట్ చేయండి. మా మమ్మీ అయితే ఇప్పుడు బతుకమ్మని చేస్తున్నది. మేమైతే ప్రతి ఇయర్ కొంచెం పెద్దగానే చేస్తాం. నిన్న నేనైతే కొన్ని షార్ట్స్ అయితే పెట్టాను, వెళ్ళి చూడండి. అండ్ ఈ ఇయర్ అయితే బతుకమ్మకి అండ్ దసరాకి మధ్యలో ఒక రోజు గ్యాప్ అయితే ఉంది. అండ్ బతుకమ్మ ప్రిపేర్ చేసేటప్పుడు అయితే నేనైతే ఫుల్ వీడియో తీసాను, కానీ మళ్ళీ వీడియో లాంగ్ అవుతుందని వీడియో యాడ్ చేయలేదు. మీ ఇంట్లో కూడా బతుకమ్మ ప్రిపేర్ చేసేటప్పుడు ఇలానే మొత్తం చిత్తడి చిత్తడి ఉంటుందా కామెంట్ చేయండి. మా బతుకమ్మని అయితే ఎలా వస్తుందో ఒకసారి కామెంట్ చేయండి. అండ్ చూసుకోవచ్చు మీరు ఇక్కడ మా బతుకమ్మని అయితే ఇలా అయిపోయింది. మీరు కూడా ప్రతి ఇయర్ ఇలానే చేసుకుంటారా? నాకైతే ఈ బతుకమ్మ చాలా చాలా నచ్చేసింది. అండ్ బతుకమ్మ మొత్తం అయిపోయినాక ఇక్కడనైతే ఫోటోషూట్ జరిగింది. ఫోటోషూట్ అంటే ఏదో కాదు, చూడండి ఇదే ఫోటోషూట్. అండ్ మీరు ఇక్కడ చూడండి, వీళ్ళందరూ అయితే ఫోటోలు దిగుతున్నారు. మా ఫోటోలు తీసేది ఎవరో కాదు, మా డాడీ తీస్తాడు. ఇప్పుడైతే అందరు బతుకమ్మలు అయితే తీసుకొచ్చేసారు. మా డాడీ ఇక్కడ మా పెద్ద బతుకమ్మని పట్టుకున్నాడు. మా అందరు బతుకమ్మలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇదైతే మా బతుకమ్మ. అండ్ ఇప్పుడు వీళ్ళందరూ అయితే బతుకమ్మ అక్కడ పెట్టడానికి వెళ్తున్నారు. మీరు కూడా చూడండి. మీకు ఆల్రెడీ చెప్పే ఉంటాను, మా ఇంటి దగ్గరనే ఉంటుంది బతుకమ్మ అయితే. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడనే అయితే బతుకమ్మ సెలబ్రేట్ చేసుకుంటారు. అన్ని పెద్ద పెద్ద బతుకమ్మలే ఉన్నాయి. మొత్తం లైటింగ్ సెటప్ అయితే చేసేసారు చూడండి. అండ్ ఇక్కడ చాలా సేపే ఆడారు. ఒక 2 o'clock దాకా వీళ్ళందరూ సెలబ్రేట్ చేసుకున్నారు. ఇక మనం ఏం చేసేది లేదు కాబట్టి 11 o'clock కి పడుకొని మళ్ళీ 2 o'clock కి లేసేసాను. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇంకొంచెం ముందుకు వెళ్తే ఇంకొంతమంది అక్కడ కూడా బతుకమ్మ ఆడతారు. వాళ్ళు వచ్చాకనే ఇక్కడ వీళ్ళందరూ వెళ్తారు. అండ్ ప్రతి ఇయర్ అయితే నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తా. ఇదే ఫస్ట్ ఇయర్ ఇక్కడ మంచిర్యాలలో. తర్వాత 2 o'clock లేసాక అందరూ అయితే ఇప్పుడే వెళ్తున్నారు బతుకమ్మలు పట్టుకొని. మీరు కూడా చూడండి. మీకు చూపించాను కదా షార్ట్ వీడియోలో ఒక పెద్ద బతుకమ్మ, దాన్ని అయితే ట్రాలీ మీద అయితే తీసుకొస్తారు. చూడండి, అందరైతే బతుకమ్మలను తీసుకువెళ్తున్నారు. ఇప్పుడైతే మా కాలనీ వాళ్ళు బయటికి వెళ్తున్నారు. అండ్ పక్క కాలనీ వాళ్ళు అయితే మా కాలనీ వాళ్ళతో కలిసి వెళ్ళిపోతారు. అండ్ ఇక్కడ రాళ్ళవాగు మీకు ఆల్రెడీ ఒక షార్ట్ వీడియోలో చూపించే ఉంటాను, అందులోనే నిమజ్జనం చేస్తారు. ఇక్కడ వీళ్ళైతే ఒక బ్యాండ్ అయితే తెప్పించారు, వాళ్ళతోనే వెళ్తున్నారు. రాళ్ళవాగు దాకా వెళ్తారు. మీకు వరదలు వచ్చినప్పుడు అయితే రాళ్ళవాగు వీడియో పెట్టాను, అక్కడనే ఆపుతారు. అండ్ ఇప్పుడైతే అందరు రాళ్ళవాగు దాకా వచ్చేసారు. చాలా దగ్గరనే ఉంటుంది మా కాడ నుంచి. ఇక్కడైతే అందరూ ముందే సెటప్ చేస్తారు, అంటే లైటింగ్ అంతా కూడా సెటప్ చేసి ఉంచుతారు. మంచిర్యాల వాళ్ళందరూ కూడా ఇక్కడనే నిమజ్జనం చేస్తారు. మనకు నార్మల్ డేస్ లో వస్తే ఇంత లైటింగ్ అయితే ఉండదు. అందరూ కూడా బతుకమ్మలు తీసుకొచ్చి ఇక్కడనే నిమజ్జనం చేస్తారు. అండ్ ప్రతి ఇయర్ ఇక్కడైతే ఒక పెద్ద బతుకమ్మ చేస్తున్నారు, కానీ ఈసారి అయితే చేయలేదు. కొంతమంది అయితే ఇక్కడ బొమ్మల షాప్స్ కూడా పెట్టుకున్నారు, అంటే చిన్నపిల్లలు కూడా వస్తారు. ఇక్కడైతే ఫుల్ లైటింగ్, అసలు ఫుల్ మొత్తం లైటింగ్ తో నిండిపోయింది. అండ్ మీకు చెప్పాను కదా పెద్ద బతుకమ్మ ట్రాలీ మీద తీసుకొస్తారని, చూడండి. అండ్ వచ్చేసినాక అందరు కలిసి ఇక్కడ బతుకమ్మ పెట్టి ఇక్కడ కూడా కొంచెంసేపు ఆడుకుంటారు. అంటే జస్ట్ ఒక 5 to 10 minutes ఇక్కడ ఆడుకొని మళ్ళీ నిమజ్జనం చేసి మొత్తం ఒక 4:35 దాకా బతుకమ్మలతోనే ఉంటది. ఇక్కడ అందరూ నిమజ్జనం చేస్తుంటారు. తర్వాత అందరైతే బతుకమ్మలు నిమజ్జనం చేస్తున్నారు. ఇక్కడ మీరు చూడండి ఎంత అందంగా ఉందో, మొత్తం బతుకమ్మలతో నిండిపోయింది. ఒక సినిమాటిక్ సీన్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. చాలా చాలా అందంగా కనిపిస్తుంది. ఇక్కడనైతే మా డాడీ నిమజ్జనం చేస్తున్నారు మా బతుకమ్మని. చూడండి, ఒక 2-3 బతుకమ్మలు అయితే ఇక్కడ చూడండి దీపాలతో ఎంత చాలా బాగా కనిపిస్తున్నాయి. ఇక్కడైతే ఎవరు బతుకమ్మని వాళ్ళే నిమజ్జనం చేసుకుంటారు. చూడండి అసలు రాళ్ళవాగు మొత్తం బతుకమ్మలతో నిండిపోయింది. చాలా అందంగా కనిపించింది అసలు. అండ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. And thanks for watching. Bye.